రాష్ట్ర యువత ఆలోచించు, ఒకసారి జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మన జీవిత భవిష్యత్తు ఎలా నష్టపోయిందో గత ప్రభుత్వం వల్ల, రేపు జరగబోయే ఎన్నికల్లో మన జీవితాన్ని బాగుపరుచుకే విధంగా ఆలోచించుకోమని రాష్ట్ర స్థాయి స్టేట్ కమిటీ మెంబర్గా, ప్రైవేట్ కాలేజెస్ స్టేట్ కమిటీ మెంబర్గా మీ అందరికీ విన్నవిస్తున్నాను. మనం ఫీజు రియంబర్స్మెంట్ అనే విద్యా వ్యవస్థ వచ్చిన తర్వాత రెండు వేల రెండులో మనకి ఫీజు రియంబర్స్మెంట్ అనే జీవోని రిలీజ్ చేయటం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది చదువుకునేటప్పుడు. అలాగే బీసీ విద్యార్థులకు ఫార్టీ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్క పేద పిల్లవాడు విద్యను అందించుకోవాలంటే పేదవాడి యొక్క ఫీజు కష్టాలను తొలగించడానికి కుల మత భేదాలు లేకుండా అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ వర్తింపజేశాడు. ప్రతి తరగతికి వర్తింపజేశాడు. అలాగా వంద పర్సెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు, తర్వాత వచ్చినటువంటి స్వర్గీయ కొణిజేటి రోసయ్య గారు కూడా ఆ పథకాన్ని ఎన్ని కష్టాలు ఉన్నా కానీ కంటిన్యూ చేశారు. అలా జరుగుతూ వచ్చినప్పుడు ఈబీసీ విద్యార్థులకు రెండు వేల పన్నెండు పదమూడులో మళ్ళీ తిరిగి చంద్రబాబు గారు ఈబీసీ విద్యార్థులకు కూడా పథకాన్ని అమలు చేయాలని కోరితే పదం పద్నాలుగులో అది అమల్లోకి వచ్చింది. అలా ప్రతి ఒక్క విద్యార్థికి వాడి యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ అందజేయటం జరుగుతూ వస్తుంది. అయితే మన దురదృష్టం ఏంటంటే పద్నాలుగు పంతొమ్మిదిలో అలా ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ని పెంచుకుంటూ వెళ్ళినటువంటి గవర్నమెంట్లు అన్నీ కూడా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వచ్చినటువంటి ప్రభుత్వం ప్రతి ఒక్క దాంట్లో లోటుపాట్లు ఎత్తి చూపుతూ కట్ చేస్తూ వచ్చినటువంటి ఈ పథకంలో ఫీజు రీయింబర్స్మెంట్ పీజీ విద్యార్థులకు హండ్రెడ్ పర్సెంట్ తొలగి చేయడం జరిగింది. అంటే ప్రతి పేదవాడు పీజీ చదువుకుంటే స్కాలర్షిప్ రాదు. అలాగే Degree విద్యార్థులకు తర్వాత ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఇస్తూ రిమైనింగ్ సిక్స్టీ పర్సెంట్ విద్యార్థులకు ఇవ్వకుండా నష్టపోయే విధంగా చేశాడు. అంటే ప్రతి కాలేజీకి చదివేటువంటి విద్యార్థులు డెబ్బై మంది మాత్రమే ఫీజు రింబర్స్మెంట్ పథకంలో అమలు అర్హులయ్యి మిగతా థర్టీ పర్సెంట్ అనర్హులుగానే మిగిలారు. ఎందుకంటే ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చాడు, నీకు సీట్ అలాట్మెంట్ ఉంటేనే ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది అన్నాడు. ఆ సీట్ అలాట్మెంట్ రాని వాడికి ఫీజు రింబర్స్మెంట్ రాలేదు. ఇలా మళ్ళీ విద్యా దీవెన, వసతి దీవెన ఇస్తానని మోసపోయే విధంగా మనకి ఎలక్షన్ ముందు చెప్పి విద్యా వసతి దీవెన ఇరవై వేలు అన్నాడు. తిరిగి నాలుగు సంవత్సరాల్లో ఒక్కొక్క విద్యార్థికి పదివేలు తప్ప మిగతా వేసినటువంటి పాపాన పోలేదు. కాబట్టి ఈ సార్వత్రిక ఎన్నికల్లో మీరందరూ విజ్ఞతతో ఆలోచించి రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి స్టేట్ కమిటీ మద్దతు ఇచ్చింది. ఆ స్టేట్ కమిటీ మెంబర్గా మీకు తెలియజేస్తున్నాను, తల్లిదండ్రులకు కూడా చెప్పమని. అలాగే మీకు ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి అయితే అక్కడ మీరు రాజశేఖర రెడ్డి వారసుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కాదు, అసలైన వారసురాలు షర్మిల. ఎందుకంటే ఆయన పెట్టిన ప్రతి పథకాన్ని కంటిన్యూ చేసిన ప్రతి ఒక్కరు వారసులు అయ్యారు. కానీ ఆయన యొక్క తండ్రి యొక్క ఆశయాలను కట్ చేస్తూ ఫీజు రీయింబర్స్మెంట్ ఆపినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వారసులు అవుతాడు అని అడిగినటువంటి షర్మిలకు ఓటేసన్నా మీరు యొక్క ఆమె యొక్క వారసత్వాన్ని గౌరవించండి. ఎందుకంటే పేదవాడికి విద్య ఇచ్చినటువంటి ఏ గవర్నమెంట్ అయినా మనుగడలో ఉంటుందే తప్ప ఆ పేదవాడి విద్యను అందించలేనటువంటి ఏ ఒక్క వ్యక్తిని కూడా గౌరవించాల్సినటువంటి పరిస్థితి ఈ ప్రైవేట్ యాజమాన్యాలకు లేదు. అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. కాబట్టి ఈ విషయంగా తెలియజేయడం కోసం మీ అందరికీ తెలియజేస్తున్నాను. విద్య అనేది సమాజం యొక్క ఆర్థిక అభివృద్ధికి ఎంతో తోడ్ప తోడ్పడుతుంది. అలాంటి విద్యా వ్యవస్థను నష్టం చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలని సవినయంగా మనం చేస్తున్నాం.